కడుపు కోత కలిగించింది అంటే, ఎవరిని ఉద్దేశించి చెడుగా అనట్లేదు, విమర్శించట్లేదు, పిన్ పాయింట్ చేయట్లేదు.
ఇదైతే నేను ఓకేనండి.
కేవలము సో నా కూతురు కూడా నాకు మైండ్లో వచ్చింది, తన భవిష్యత్తు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటూ ఒక తల్లిగా నేను ప్రతి ఒక్క ఆడపిల్లకు అంటే హాయ్ అండి.
ఉంది. నాకు.
యాక్చువల్గా బయటికి వెళ్తూ ఉన్నాను. బయటికి వెళ్తూ తయారయ్యి వచ్చేసరికి మా వారు న్యూస్ చూస్తూ ఉన్నారు. న్యూస్ చూస్తూ ఉంటే ఆగని కన్నీరు అలాగా ఫ్లాష్ న్యూస్ వస్తూ ఉందన్నమాట. సో ఏంటి అని చూశాను. చూసేసరికి నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఏంటి ఆ న్యూస్ అంటే, ఎందుకంటే నాకు కూతురు ఉందండి, నా కూతురికి పెళ్ళి కావాలి. సో ఆ న్యూస్ చూసి చాలా ఏడుపు వచ్చేసింది. ఎంత ఏడుపు వచ్చేసిందంటే, సరే వెంటనే చెప్పాను మా వారికి, ఒక్క 10 minutes ఆగు వెళ్దాం, కానీ చిన్న వీడియో చేసుకొని వస్తానంటే సరే చేసుకో అన్నారు. యాక్చువల్గా చెప్పాను కదా షాపింగ్కి వెళ్తూ, సరే ఈరోజు నేను ఆ వీడియోలో ప్రతి ఒక్క పెళ్ళి కావాల్సిన అమ్మాయిని, పెళ్ళి చేసుకోబోతున్న అమ్మాయిలకు చెయ్యి ఎత్తి దండం పెడుతూ చెప్తున్నాను, మీరు మీ మనసులో ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పండి తల్లిదండ్రులకు. ఈ కాలం తల్లిదండ్రులు ఎవ్వరు కూడానండి అంత కఠినంగా ఉండట్లేదు. పిల్లలు అంటే మగ పిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. వాళ్ళ స్వేచ్ఛకు అడ్డు రావట్లేదు. వాళ్ళు ఇదే చదువుతామంటే చదివిస్తున్నారు, ఈ కాలేజ్లోనే చదువుతామంటే చదివిస్తున్నారు, ఈ జాబే చేస్తామంటే చేయనిస్తున్నారు. మేము ఇతన్ని ఇష్టపడ్డాము, ఇతనితో మేము జీవితాంతం సంతోషంగా ఉంటాము అంటే అడ్డు చెప్పట్లేదు. కొంతమంది ఎవరో చాలా రేర్గా అంటే కులం కాని వాడిని పెళ్లి చేసుకుందని కూతుర్లను చంపటము, లేదు డబ్బు లేని వాడిని ప్రేమిస్తూ ఉందని కూతుర్లను చంపటము, లేదు కులము డబ్బు లేకుండా వేరే వాడిని పెళ్లి చేసుకుందనేసి చంపటాలు, అలాంటివి కొంత చాలా రేర్గా జరుగుతున్నాయి. కానీ నిజంగా ఏ తల్లిదండ్రులు కూడానండి ప్రజెంట్ ఉన్న ఈ సొసైటీలో ఎవ్వరు కూడా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అడ్డు చెప్పట్లేదు. ఎక్కడో చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. కాబట్టి ఇంత మీరు ఫ్రీగా ఉన్న తల్లిదండ్రుల దగ్గర మీ మనసులోని మాట చెప్పకుండా పెళ్ళైన తరువాత ఉరి వేసుకోవటాలు, అలాగే భర్తలను చంపటాలు ఇలాంటివి చెయ్యటం వలన నష్టం ఎవరికి? మీకంటే నష్టము తల్లిదండ్రులకు. పుట్టించుకొని అల్లారుగా ముద్దుగా పెంచి మీరు ఈ ఉన్నత స్థానానికి వచ్చిన, మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన, మీకోసం పగలు రాత్రి కష్టపడి వాళ్ళు తిని తినక కట్టి కట్టక ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచుంటారు. ఆ పెంపకము కోసమైనా, వాళ్ళు మీ మీద చూపించిన ప్రేమ కోసమైనా సరే మీరు చేసే తీసుకునే డేంజరస్ స్టెప్స్ వలన ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారని మీరు ఒక తప్పు చేసేటప్పుడు ఆలోచిస్తే బాగుంటుంది. చెప్పాను కదండి, ఈ కాలం అయితే చాలా వరకు 90% ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల దగ్గర కఠినంగా ఉండట్లేదు, ఫ్రెండ్లీగా ఉంటున్నారు. వాళ్ళకు నచ్చిన కూరలు, వాళ్ళకు నచ్చిన ఫుడ్డే చేసి పెడుతున్నారు, వాళ్ళకు నచ్చిన లైఫ్ స్టైల్ ఉండేలాగే ఇస్తున్నారు. వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా ఎవరు రిస్ట్రిక్షన్స్ పెట్టట్లేదు. అలాంటప్పుడు పెళ్ళి ఇష్టం లేకపోతే తండ్రి దగ్గరన్నా చనువు ఉంటుంది, తల్లి దగ్గరన్నా చనువు ఉంటుంది, లేదు ఇద్దరి దగ్గర చాలా చనువు ఉంటుంది. సో ఓపెన్గా నాకు ఇష్టం లేదు పెళ్ళి, నేను ఇంకా కొన్నాళ్ళ తర్వాత చేసుకుంటాను, లేదు అతన్ని ఇష్టపడ్డాను అతన్నే చేసుకుంటా హ్యాపీగా ఉంటా అంటే కొన్నాళ్ళు తల్లిదండ్రులు బాధపడినా నెక్స్ట్ నచ్చిన విధంగానే చేస్తారు. అలా కాకుండా తల్లిదండ్రులు బాధపడతారనేసో, తల్లిదండ్రుల కోసం అనేసో, లేదు ఈ పెళ్లి చేసుకోకపోతే తల్లిదండ్రుల పరువు పోతుందనేసో ఆలోచించి పెళ్లి చేసుకొని, ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఆ తర్వాత మీకు మీరు నిర్ణయాలు డేంజరస్ స్టెప్స్ తోటి ఉరి వేసుకోవటాలు, ఆత్మహత్యలు చేసుకోవటం వలన అక్కడ ఏమవుతుంది, కన్నీ పెంచి ఎన్నో ఆశలతోటి మిమ్మల్ని పెళ్లి చేసిన ఆ తల్లిదండ్రులు జీవితాంతము బ్రతికినంత కాలము తప్పు చేశామే, నా కూతురు మనసులో ఉన్నది నేను తెలుసుకోలేక తప్పు చేశానని ఈ రోజు ఆ రోజు ప్రతిరోజు మదన పడుతూనే వాళ్ళు బ్రతకాల్సి వస్తుంది. మీరు నిజంగా తల్లిదండ్రులను ప్రేమించే వాళ్ళైతే కంపల్సరీ అంత ప్రేమించే తల్లిదండ్రుల దగ్గర మీ మనసులోని మాట కరాఖండిగా చెప్పాలి. ఎందుకంటే ఆ లైఫ్ మీది, మీరు నెక్స్ట్ తల్లిదండ్రులు మేము మా లైఫ్ అయిపోయింది, కానీ బ్రతకాల్సింది మీరు జీవితాంతం హ్యాపీగా ఉండాల్సింది మీ జనరేషన్లో మీరు తీసుకున్న నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి కరాఖండిగా మీ లైఫ్ మేము ఇలాగే ఉంటాము, ఇతన్నే చేసుకుంటామని చెప్తే బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారు, ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకోవటము, ఆ ఫస్ట్ రోజో సెకండ్ రోజో ఒక 1 వీక్లో భర్తలను చంపేస్తున్నారు. అలా చంపటం వల్ల ఏదో ఒకరోజు జైలుకి వెళ్ళాల్సిందే తప్ప వాళ్ళకు శిక్ష లేకుండా ఏమీ అంటూ ఉండదు. కానీ ఇలాగ తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువయ్యి వాళ్ళ కోసము వాళ్ళు ఏమనుకుంటారో అనేసి ఇలాగ సూసైడ్ చేసుకోవటాలు అన్నట్టు అన్నది మాత్రం చాలా అంటే కన్నీరు వచ్చిందండి. చెప్పాను కదా, నాకు కూతురుంది, నా కొడుకు మీకు ఆల్రెడీ చెప్పాను, నా కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఓకే తనకు నచ్చినట్లే. నా కూతురుకు కూడా అదే చెప్పాం మేము, నీకు ఇష్టమైన పెళ్ళే చేస్తాం, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అప్పుడే చేస్తాం, ఎవరన్నా ఉన్నా ఓపెన్గా చెప్పు, ఎవరూ లేకపోతే మేము పలానా టైంలో సంబంధాలు చూస్తాము, నీకు ఆ సంబంధాలలో కూడా నీకు నచ్చిన వాళ్ళని నువ్వు సెలెక్ట్ చేసుకో, మాదేమీ లేదు, నువ్వు నచ్చినట్లు నీ లైఫ్ జీవించు అని చెప్పాం. సో తను హ్యాపీగా జాబ్ చేసుకుంటుంది, తను ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మ్యారేజ్ చేస్తాము. ఏజ్ అనేది ఈ కాలం 30+ కూడా చేసుకుంటున్నారు కాబట్టి పక్క వాళ్ళు 25కు చేసుకున్నారు, ఎదురింటి వాళ్ళు 28కు చేసుకున్నారు, నా కూతురికి పెళ్ళి అవ్వట్లేదు అనేసి బాధపడుతూ వాళ్ళని ప్రెజర్ పెట్టి నచ్చని వాడిని తెచ్చి ఇలాంటి చిక్కుల్లో డేంజరస్ స్టెప్స్ తీసుకునేలాగా తల్లిదండ్రులను బాధ పెట్టేలాగా మాత్రము ఎవరు చెయ్యకండి. ఈ వీడియో నేను కేవలం అండి ఎవరిని పిన్ పాయింట్ చెయ్యట్లేదు, ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. ఆ న్యూస్ చూస్తున్న తర్వాత ఇమ్మీడియట్గా నేను ప్రతి ఒక్క ఆడపిల్లను చెప్పాను కదండి, పెళ్లి చేసుకోబోతున్న పెళ్లి కావాల్సిన అమ్మాయిలను కోరుకుంటున్నాను. దయచేసి దయచేసి మీకు మనసులో ఏదున్నా కరాఖండిగా తల్లిదండ్రులకు చెప్పండి. చెప్పి కొన్నాళ్ళు కాకపోయినా కొన్నాళ్ళకైనా తల్లిదండ్రులు ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇంత కష్టపడింది ఆ పిల్లల కోసమే, ఇంత సంపాదించింది ఆ పిల్లలు సంతోషంగా ఉండటం కోసమే. సో స్టార్టింగ్ కొద్దిగా కరాఖండిగా ఉన్న నెమ్మదిగా వాళ్ళ మనసు కరుగుతుంది, మీకు నచ్చినట్లే వాళ్ళు కూడా బిహేవ్ చేస్తారు. సో ఎవ్వరు కానీ ఇక రాంగ్ స్టెప్స్ తోటి అంటే ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకొని మీకు మీరు డిసైడ్ డేంజరస్ స్టెప్స్ తీసుకోవటము, లేదు అంటే అవతల వాళ్ళను కల ఇలా చెయ్యటాలు మాత్రం చెయ్యకండి దయచేసి. ఈ వీడియో ఎవరికైనా మనసు నొప్పించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.